హలో అండి, welcome to our channel Chennu's family. ఈరోజు చెన్నూస్ ఫ్యామిలీ కిచెన్లో గోదావరి స్టైల్ పీతల పులుసు ఎలా ఉంటుందో చేసి చూపిస్తాను. సో ఇక్కడ నేను కేజీ వరకు పీతలు తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి 700 పడింది మనకి. సో దీనికి కావాల్సిన మసాలాలు ఏంటో చూపిస్తాను. దాల్చిన చెక్క ఒక 1.5 ఇంచ్ వరకు దాల్చిన చెక్క, ఒక 1 టీ స్పూన్ వరకు గసగసాలు, ఒక 7-8 లవంగాలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. సో దీన్ని ఇప్పుడు మసాలా గ్రైండ్ చేసుకుందామండి. సో ఇలా మసాలా పేస్ట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. సో నా దగ్గర ఇది అవైలబుల్ ఉందని నేను డైరెక్ట్ పేస్ట్ యూజ్ చేస్తున్నా. మీ దగ్గర పేస్ట్ లేకపోతే ఒక 2 ఇంచెస్ అల్లమును ఒక వెల్లుల్లిపాయ వరకు యాడ్ చేసుకోండి. సో 2 మీడియం సైజ్ ఉల్లిపాయల ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మనం. సో ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందామండి. సో ఇలా పేస్ట్ చేసుకోవాలండి. అలాగే మనం 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న ఒక 50 గ్రామ్స్ చింతపండు. సో ఆయిల్ వేస్తున్నానండి ఒక 2 గరిటె వరకు. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేస్తున్నాం. అలాగే ఒక 1.5 స్పూన్ వరకు కళ్ళు ఉప్పు వేస్తున్నాను నేను, అదే క్రిస్టల్ సాల్ట్. సో ఒకసారి ఇది కలిపేసి మూత పెట్టుకుందాం. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, మసాలా వేయకూడదు లేదంటే. సో మసాలా వేయిపోయింది. పసుపు, స్పూన్ కారం.
ఇందాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న పీతలండి. ఇవి ఎలా క్లీన్ చేయాలనేది ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇవి వేసేసుకుందాం. ఇవి మనం క్లీన్ చేసుకుంటేనే నీట్గా ఉంటాయి. ఇవి వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. సో ఒకసారి ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత మనం చింతపండు పులుసు వేసేద్దాం. సో ముక్కలు మునిగే వరకు చింతపండు పులుసు అనేది వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుందాం అండి. సో పీతల పులుసు రెడీ అయిపోయిందండి. సో కొత్తిమీర చల్లుకొని మనం సర్వ్ చేసుకుని సరిపోతుంది. సో మీకు ఈ రెసిపీ నచ్చితే please like, share and subscribe Chennu's Family for more videos and thanks for watching. So Andhra special పీతల పులుసు రెడీ అయిపోయిందండి.